హాయ్ అండి, ఫ్లవర్ వర్క్ ఈ విధంగా చేస్తే బాగుంటుందండి. ఇది ఒక ఫ్లవర్ వర్క్, ముడి కుట్టుతోటి ఫ్లవర్ వస్తుంది. ఈ విధంగా సర్కిల్ గీయాలి. సర్కిల్ గీసాక మధ్యలో ఒక చిన్న సర్కిల్ గీయాలి. చిన్న సర్కిల్ దగ్గర నుంచి రావాలి కుట్టు. నేను ఏ విధంగా కుడుతున్నానో చూడండి, ఈజీగా అర్థమవుతుందండి, ఈజీగా వస్తుంది. కరెక్ట్గా గీయాలండి సర్కిల్ అనేది. చిన్న చిన్న ఫ్లవర్స్ అయినా కుట్టొచ్చు, పెద్ద ఫ్లవర్స్ అయినా కుట్టొచ్చు. చూడండి చక్కగా ఉంది కదా. మధ్యలో మళ్ళీ ముడి కుట్టేసి చక్కగా దగ్గర దగ్గరగా కుట్టాలి. పింక్ కలర్ పెట్టి కుడుతున్నానండి, చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.